నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ శనీశ్వరుడు. రచించిన వారు సి అనురాధ గారు. కాలింగ్ బెల్ మోగింది. హాల్లో పేపర్ చదువుతున్న మా అత్తగారు ఎవరో చూడవే అనడంతో వెళ్ళి తలుపు తీశాను. ఉన్నారా అమ్మా మీ వారు అంటూ లోపలికి ప్రవేశించారు నరసయ్య గారు. నేను పక్కకు తప్పుకున్నాను. సరాసరికి లోపలికి వచ్చి సోఫాలో మా అత్తగారికి ఎదురుగా కూర్చున్నారు. మా అత్తగారికేసి చూశాను. ఆమె మొహం మాడిపోయింది. చేతిలో పేపర్ తీసుకుని బెడ్రూంలోకి వెళ్ళిపోయారు. ఈరోజు పని కాలేదట, రేపు ఖచ్చితంగా ఇస్తామన్నారు. నిదానంగా చెప్పాను. ఆయన అదో రకంగా నవ్వుతూ, ఈ అప్పు తీర్చడానికి మరో అప్పు చేస్తారు మీ దొరగారు అన్నారు వెటకారంగా. నాకు చివుక్కుమనిపించింది. మీకెందుకండి మా తిప్పలు మావి అని గట్టిగా అనాలనిపించింది. కానీ నోరు పెగలలేదు. ఏమిటి ఈరోజు టిఫను? సాగదీస్తూ అడిగారు. ఇడ్లీ సాంబారండి బాబాయ్ గారు అన్నాను. ఇడ్లీ నువ్వు బ్రహ్మాండంగా చేస్తావమ్మా, ఏది తీసుకురామ్మా తింటాను అన్నారు చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్ వైపు నడుస్తూ. మరీ ఎక్కువ తేకమ్మా, 3 చాలు, ఈ మధ్య షుగర్ ఒకటి వచ్చి చచ్చింది. నేనేమీ మాట్లాడకుండా కిచెన్ వైపు నడిచాను ఇడ్లీ తేవడానికి. ఆయన అప్పటికే డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నారు తినడానికి సిద్ధపడుతూ. శుభ్రంగా తిని చేతులు కడుక్కొని వెళ్తూ, నీ చేతి వంట అమృతమమ్మా అని ఒక కాంప్లిమెంట్ పడేశారు. ఇడ్లీ ఎవరు చేసినా బాగానే వస్తుందండి, నా గొప్పేమీ లేదు అన్నాను. ఇడ్లీ అంటే ఇడ్లీ ఒకటినే కాదమ్మా, చట్నీ సాంబారు ఏదైనా బ్రహ్మాండంగా చేస్తావు. మర్చిపోకుండా చెప్పమ్మా ప్రసాద్కి, లేదంటే రేపు లంచ్ కూడా మీ ఇంట్లో చేయాల్సి వస్తుంది అంటూ వెళ్ళిపోయారు. ఏమిటే వాడికి మర్యాదలు? అప్పించినంత మాత్రాన అలా అణిగిమణిగి ఉండటమే? మా అత్తగారు బెడ్రూంలో నుండి బయటకు వస్తూ అరిచారు నన్ను. అది కాదత్తయ్యా, మనమేమన్నా అంటే గట్టిగా మాట్లాడతారు, వినేవాళ్ళకి గొడవలాగుంటుంది, అది మనకి బాగుండదు కదా అన్నాను అనునయంగా. ఏమిటో కర్మ, మీ మామగారి హయాంలో లేని విషయాలన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. అసలు ఆయన ఏనాడైనా అప్పు చేసి ఎరుగునా? అంతా కాలమహిమే తల్లి అంటూ సోఫాలో కూర్చొని న్యూస్ పేపర్లో మొహం దూర్చారు. నాకు 3 ఏళ్ల క్రితం జరిగిన సంఘటన గుర్తొచ్చింది. నల్లటి విగ్రహం, తెల్లటి బట్టలు, చేతివేళ్లకు 8 ఉంగరాలు పెట్టుకుని మా వారి వెంట ఇంటి లోపలికి వచ్చారు నరసయ్య గారు. మావారు ప్రసాదు ఆయనను సాదరంగా ఆహ్వానించి, ఈయన నరసయ్య గారిని బిజినెస్ మ్యాన్ అమ్మా అంటూ నాకు మా అత్తగారికి పరిచయం చేశారు. ఆయన గట్టిగా నవ్వారు. ఇప్పటి వరకు నన్నెవరూ బిజినెస్ మ్యాన్ అనలేదయ్యా, దండాలు నరసయ్య అనే అంటారు అంటూ మా అత్తగారి వైపు తిరిగి నమస్కారమమ్మా అన్నారు. మా అత్తగారు గమనించనట్టు మా వారి వైపు ప్రశ్నార్థకంగా చూశారు. అదేనమ్మా, ఇల్లు తనఖా పెట్టాలనుకున్నాం కదా, అందుకే వీరు వచ్చారు అన్నారు మావారు. అమ్మ నా మాట కాదనరు అన్నారు మీవాడు. కాని పెద్దవాణ్ణి కదమ్మా, ఇంట్లో వాళ్ళకి తెలియకుండా ఇలాంటి వ్యవహారాలు చేయకూడదని నా అనుభవం, అందుకే నేనే వచ్చానమ్మా. మా అత్తగారి మొహంలో బాధ ప్రస్ఫుటంగా తెలుస్తోంది. కాఫీ ఇస్తావా అన్నారు మా వారు నా వైపు తిరిగి.
నేను కాఫీ చేయడానికి కిచెన్లోకి వెళ్ళాను. ఆయన చనువుగా ఇల్లంతా చూసి వచ్చారు. మా అత్తగారికి కంపరంగా ఉంది ఆయన్ని చూస్తే. కాఫీ తాగుతూ, అయితే ఇద్దరు పిల్లలన్నమాట నీకు అన్నారు టీవీ పైనున్న మా ఫ్యామిలీ ఫోటోని చూస్తూ. అంతా పసిగట్టినట్టు, బాగుందయ్యా, ముచ్చటైన సంసారం, అనుకూలవతి అయిన భార్య, అభిమానవతి అయిన అమ్మ అంటూ ఆయన మాటలకు ఆయనే బిగ్గరగా నవ్వారు. ఆయన వెళ్ళిపోయారు అనేకంటే మావారే సాగనంపి వచ్చారు అంటే బాగుంటుంది. మా వారు తిరిగి వచ్చాక మా అత్తగారు గొడవ పెట్టుకున్నారు. ఎక్కడ దొరికారురా ఈ శనీశ్వరుడు? వాణ్ణి చూస్తేనే భయమేస్తోంది. వీడికిస్తే ఇల్లు తిరిగి వస్తుందంటావా? నీ వ్యాపారాలు వద్దు పాడు వద్దు. లక్షణమైన బ్యాంకు ఉద్యోగం మానుకొని వ్యాపారాల మీద పడ్డావు. వ్యాపారంలో నీకేమనుభవం ఉందని? అయినా నా మాట ఏనాడు విన్నావు? నీకు తోచిందే వేదం. మీ నాన్నగారుంటే ఇలా చేసి ఉండేవాడివా? చీర కొంగుతో కళ్ళొత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ప్రతి నెల 6వ తేదీ వస్తే మా క్యాలెండర్లో డేట్ చూసుకోవలసిన పని లేకుండా పోయింది. ఆయనకు నేనెందుకు గౌరవమిస్తానంటే మా ముందు వేలాకోలంగా మాట్లాడినా మా గురించి ఎవరైనా ఏమైనా అంటే విరుచుకుపడతారని మా దగ్గరి వాళ్ళ ద్వారా తెలిసింది. ఒకసారి మా దగ్గరి బంధువుల ఫంక్షన్ ఉంటే వెళ్ళాం. అక్కడికి నర్సయ్య గారు కూడా వచ్చారు. మా వారిని నర్సయ్యకు పరిచయం చేసిన మా వారి ఫ్రెండ్ కూడా వచ్చారు. అతను ఇల్లు కట్టుకోవడానికి కొంత డబ్బు అవసరమైతే నరసయ్య గారి దగ్గర తీసుకున్నాడట. అతను నరసయ్యను తప్పించుకుని తిరగసాగాడు. నరసయ్య గారు అతన్ని దొంగను పట్టుకున్నట్టు పట్టుకుని నిలదీశారు. ఏమయ్యా, డబ్బెప్పుడిస్తావు? కనబడినప్పుడల్లా మాయమవుతున్నావే. డబ్బులు తీసుకునేదాకా ఓడమల్లన్నా, అవసరం తీరాక బోడిమల్లన్నా అన్నట్లయింది నీ వ్యవహారం అంటూ అతన్ని ఉతికి ఆరేశారు. ప్రసాదుకు నాకంటే ముందే నాకంటే ఎక్కువ డబ్బు ఇచ్చావుగా, అతన్ని అడగవేం అంటూ మమ్మల్ని ఇరికించాడు. దానికి ఆయన ప్రసాదు నా బంధువోయ్, ప్రసాదు భార్య నాకు కూతురు వరుస అంటూ దులిపేశారు. నిజానికి మాకేమీ బంధుత్వం లేదు. అప్పటి నుండి నరసయ్య గారిపైన నాకు సదాభిప్రాయం ఏర్పడింది. బాబాయి గారనే పిలుపుతో దగ్గరయ్యాను. కొంచెం చనువు పెరిగి నన్ను అమ్మాయి అంటూ పిల్లల్ని దగ్గరకు తీసుకుంటూ మా వారిని సున్నితంగా మందలిస్తూ మాలో కలిసిపోయారు. కానీ మా అత్తగారికి మాత్రం ఆయనంటే చిరాకు. వీడి పీడ ఎప్పుడు వదులుతుందో అని ఎప్పుడూ అంటూ ఉండేవారు. తరువాత మరో సంఘటన మా బంధాన్ని మరికాస్త గట్టిపరిచింది. ఒకసారి నేను మా అత్తగారు ఆటోలో గుడికి వెళ్ళి వస్తుంటే చిన్న ప్రమాదం జరిగి మా అత్తగారి కుడి చెయ్యి ఫ్రాక్చర్ అయింది. హాస్పిటల్లో ఉన్న మాకు 10,000 తెచ్చి చేతుల్లో పెట్టారు నర్సయ్య గారు. అడగకుండా ఆదుకున్నందుకు మా వారి కళ్ళలో నీళ్లు తిరిగాయి. అది అప్పుగానే ఇచ్చినట్టు తర్వాత నోటు రాయించుకున్నారనుకోండి. అయినా సరే వృత్తిరీత్యా కాస్త కఠినమే అయినా మానవత్వం ఉన్న మనిషిలా కనిపిస్తారు నాకు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. మా వారి వ్యాపారంలో ఏమీ మార్పు లేదు. నష్టాలు లేవు, కానీ లాభాల బాట పట్టడం లేదు. ఆ నెల మామూలుగానే 6వ తేదీ వచ్చిపోయింది. తరువాత 7, 8 కూడా వచ్చిపోయాయి. శనీశ్వరుడు ఇంకా రాలేదే, కొంపదీసి పోయాడా ఏమిటి అన్నారు మా అత్తగారు. ఛ, ఊరుకోండి, మన అప్పు కోసం ఆయన్ని చంపేస్తామా ఏమిటి అన్నాను నేను.
ఆయనే మేలమ్మా, వేలకు వడ్డీ ఇస్తున్నామని గమ్మున ఉన్నాడు. అదే ఆయన కొడుకులైతే వెంటనే క్లియర్ చేయమంటారు అన్నారు మావారు. మాటల్లోనే నరసయ్య ఫోన్ నుండి కాల్ వచ్చింది మా వారికి. వాళ్ళబ్బాయి మాట్లాడాడు. నాన్నగారు బాత్రూంలో కాలు జారి పడ్డారు, తుంటి ఎముక విరిగింది, హాస్పిటల్లో ఉన్నారు, మీరేదో ఇవ్వాలట, గుర్తు చేయమన్నారు అని. మా వారు వెంటనే డబ్బులు ఈరోజే అకౌంట్లో వేస్తాను, నేను పని మీద తిరుపతి వెళ్తున్నాను, 2-3 రోజుల్లో వస్తాను, రాగానే నాన్నగారిని కలుస్తాను అంటూ తన సానుభూతి తెలియజేసి ఆ రోజే తిరుపతి వెళ్ళిపోయారు. పోనీ మనం వెళ్ళి చూసొద్దామా? మా అత్తగారిని ధైర్యం చేసి అడిగాను. బుద్ధుందే నీకు, అసలు ఎలా అడుగుతావే నన్ను అంటూ కస్సుమన్నారు. అప్పు తీసుకున్న కొడుకు కంటే అప్పిచ్చిన ఆయన మీదే కోపంగా ఉంది ఆమెకు. నాకు వెళ్దామని ఉన్నా ఒంటరిగా వెళ్ళలేకపోయాను. మర్నాడు ఫోన్ చేసి ఎలా ఉందని అడిగాను. పర్వాలేదని చెప్పారు వాళ్ళ అబ్బాయి. మా వారి క్యాంప్ 2-3 రోజులు దాటి వారానికి సాగింది. తరువాత నేను ఫోన్ చేసినా వాళ్ళ అబ్బాయి తీయలేదు. బహుశా బిజీగా ఉన్నాడేమో. వారం రోజుల తర్వాత మా వారికి ఫోన్లో మెసేజ్ వచ్చింది, ఆయన కాలం చేసినట్టు. మా వారు చాలా బాధపడ్డారు ఆయన చివరి రోజుల్లో కలవలేకపోయినందుకు. 15 రోజుల తరువాత వాళ్ళ అబ్బాయి మా ఇంటికొచ్చాడు. లోపలికి రండి అన్నారు మా వారు. నేను కిచెన్లో ఉన్నాను. గొంతు విని గుర్తుపట్టాను. రాకూడదండి, ఉమాగారిని పిలుస్తారా అన్నాడు గుమ్మం బయటే నిలబడి. ఉమా, ఉమా మా వారి పిలుపుతో హాల్లోకి వచ్చాను. ఈ కాలంలో కూడా ఏమిటండి, పర్వాలేదు రండి లోపలికి అంటున్నారు మావారు. మా వారి మొహమాటంతో అతని లోపలికి వచ్చాడు. మా వారు ప్లాస్టిక్ కుర్చీ ఒకటి సోఫా పక్కన వేశారు. అతను వచ్చి కూర్చున్నాడు. వాళ్ళ నాన్నకు ఇచ్చే అలవాటు ప్రకారం కాఫీ తెచ్చి అతనికిస్తూ ఇలా జరగాల్సింది కాదు అన్నాను. అప్రయత్నంగా నా కళ్ళలో నీళ్లు వచ్చాయి. మా అత్తగారు సోఫాలో కూర్చొని నా మాటలు మౌనంగా వింటున్నారు. మా నాన్నగారు ఈ కవర్ మీకిమ్మన్నారు అంటూ ఒక పెద్ద కవర్ ఇచ్చాడు. మా వారు అందుకొని నా చేతికిచ్చారు. అందుకొని టీపా పైన పెట్టాను. మీ కుటుంబం అంటే ఎంతో అభిమానం మా నాన్నగారికి, అందుకని గొంతు బొంగరుపోయింది. ఆయన చివరి కోరిక. పెదవులను బిగబట్టాడు. బాధపడకండి, ఏం చేస్తాం, కష్టం వచ్చినప్పుడే గుండె దిటవు చేసుకోవాలి. నా ఓదార్పు. నాకు ఉమాలాంటి కూతురుంటే బాగుండేదిరా, కడుపు చూసి అన్నం పెడుతుంది అని ఎప్పుడూ అంటుండేవారు. నాకు కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఎన్నోసార్లు చెప్పాం, ఈ వ్యాపారం వద్దు నాన్న, మాతో పాటు వచ్చి ఉండండి అని. వినేవారు కాదు. నాకు వ్యాపకం ఉండాలి కదరా అనేవారు. కాసేపు నిశ్శబ్దం మా మధ్య రాజ్యమేలింది. కాసేపాగి లేచి నిలబడ్డాడు. మా అత్తగారి వైపు తిరిగి నమస్కారమమ్మా అంటూ చేతులు జోడించి వెళ్ళిపోయాడు. అతడు వెళ్ళిన కాసేపటికి మా అత్తగారు వెళ్ళి తలుపు గడియ పెట్టి వచ్చారు.
కవర్లో ఏముందే అంటూ కవర్ నా చేతికిచ్చారు తీసి చూడమని. మా వారు అందుకొని కవర్లో ఉన్నవి బయటకు తీశారు. ఇంటి దస్తావేజులు. మా అందరి నోళ్లు తెరుచుకున్నాయి ఆశ్చర్యంతో. వాటితో ఒక కాగితం, మరో కవరు జారిపడ్డాయి. కాగితాన్ని తీశారు మావారు. అది ఉత్తరం. దాన్ని నా చేతిలో పెట్టారు చదవమన్నట్టు. ఇది తేదీ లేని ఉత్తరం. నేను ఎప్పుడు పోతానో, ఈ లెటరు నీకు ఎప్పుడు అందుతుందో నాకు తెలియదు కదా. నీ గురించి తెలుసుకుని నీకు అప్పు ఇచ్చాను. మంచితనం అన్ని వేళలా పనికిరాదయ్యా. కొన్నిసార్లు కఠినంగా ఉండటం వలనే పనులు జరుగుతాయి. నువ్వు నాకు ఎప్పుడెప్పుడు ఎంతెంత డబ్బు ఇచ్చినది అంతా రాసి ఉంచాను. ఎప్పటికైనా పోవాల్సిన వాడినే. నేను పోయాక ఈ ఉత్తరం నీకు అందుతుందని నాకు తెలుసు. నువ్విచ్చిన వడ్డీతో నా అసలు ఎప్పుడో తీరిపోయింది. నా అసలు మినహాయించుకుని మిగతా డబ్బులు నీకు ఇస్తున్నాను. నీ అప్పుల కంట్రోలు కోసమే నీ ఇల్లు తనఖా పెట్టుకున్నాను. నిజానికి అప్పు ఇచ్చినప్పుడు నా ఆలోచన ఇలా లేదు. తరువాత నీ పరిస్థితులు చూసి అది మారిందయ్యా. వడిగల గుర్రం కంటే వేగం వడ్డీ రేటు అంటారు. నేను నీకు డబ్బు ఇచ్చినా ఇవ్వకపోయినా నువ్వు మరొకరి దగ్గరైనా ఇల్లు తనఖా పెడతావని గ్రహించాను. నీ ఆలోచనలు పసిగట్టగల అనుభవం నాది. మంచి కుటుంబం నీది. నీ వ్యాపారాలకు, అత్యాశకు దాన్ని బలి చేయవద్దు. అనుకూలవతి అయిన భార్య, ముచ్చటైన పిల్లలు, ఇంతకంటే ఏం కావాలి నీ జీవితానికి? నువ్వు నిజాలు గుర్తించేసరికి వార్ధక్యం మీద పడవచ్చు, జీవితం చేజారిపోవచ్చు. ఈ మాటలు నేను బతికి ఉన్నప్పుడు చెబితే నీ చెవికి ఎక్కవు. ప్రాణం పోయిన మనిషి మాటలకు విలువెక్కువ. అది కొన్నాళ్లేలే, తరువాత మళ్ళీ ఆ విలువ శూన్యమవుతుంది. ఇంటి డాక్యుమెంట్లు జాగ్రత్త. జీవితాన్ని, సంసారాన్ని జాగ్రత్తగా చూసుకో. బతికినా చచ్చినా నీ శ్రేయోభిలాషినే. ఇట్లు నరసయ్య. ఉత్తరంతో పాటు నా పేరు మీద కట్టిన ఆర్డీ బుక్ కూడా ఉంది. అప్రయత్నంగా నా కళ్ళు నుండి నీళ్లు దారలై ప్రవహిస్తున్నాయి. మా వారు కూడా కన్నీరు ఆపుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మా అత్తగారు శనీశ్వరుడు పోతూ పోతూ మంచి చేస్తాడంటారు, ఇదేనేమో, పాపం మంచివాడే అంటూ చీర కొంగుతో కళ్ళొత్తుకున్నారు. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.